స్వాగతం. ఆదివారం వెలువడిన ఎంసెట్ ఫలితాల్లో తమ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబరిచినట్లు జిల్లా కేంద్రంలోని ప్రతిభా జూనియర్ కళాశాల correspondent K Venkatareddy, principal K Satyambabu తెలిపారు. ఆ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఎంసెట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిదవ ర్యాంకు సాధించిన ఆ కళాశాల స్టూడెంట్ కె అక్యుతను అభినందించి మాట్లాడారు. తమ కళాశాల విద్యార్థులు తొమ్మిది మంది పదివేల లోపు ర్యాంకులను సాధించినట్లు తెలిపారు. ఇంటర్ వార్షిక పరీక్ష ఫలితాలతో పాటు ఎంట్రన్స్ టెస్టులలో కూడా తమ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరుస్తున్నట్లు తెలిపారు. ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులను, ఈ ఫలితాల సాధనకు కృషి చేసిన అధ్యాపకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్క దగ్గర కెమెరా లేదు, అన్ని ఫోన్లేగా.
వెనకటి రోజులు అవి కెమెరాలు.
నేడు ప్రకటించిన ఈ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర పరీక్షా ఫలితాలలో ప్రతిభా కళాశాల విద్యార్థిని కె అక్యుత రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ర్యాంక్తో కాలేజీ టాపర్గా నిలిచిందని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. అలాగే పదివేల లోపు తొమ్మిది మంది విద్యార్థులు ఘన విజయాన్ని సాధించారు. ఇట్టి విజయాన్ని సహకరించిన అధ్యాపక బృందం మరియు విద్యార్థి విద్యార్థులు మరియు తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాంటి రిజల్ట్స్ని మనం సూర్యాపేట టౌన్లో సాధారణ విద్యార్థులతో అసాధారణమైన ఫలితాలను తెలియ తీసుకువచ్చి సూర్యాపేట ఘనతని స్టేట్ లెవెల్లో నిలిపామని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. ఇంకా మరెన్నో విజయాల్ని సాధిస్తామని సగర్వంగా చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేడు ప్రకటించినటువంటి ఎంసెట్ పరీక్షా ఫలితాల్లో ప్రతిభా జూనియర్ కళాశాల విజయ దుందుభి మోగించడం తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఇట్టి పరీక్షా ఫలితాల్లో కె అక్యుతా నాయుడు స్టేట్ లెవెల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిదవ ర్యాంక్ సాధించి స్టేట్ లెవెల్లో కాలేజ్ టాపర్గాను, అదేవిధంగా సూర్యాపేట పట్టణంలోనే ఎక్కువ మంది విద్యార్థులు పదివేల లోపు ర్యాంకులు సాధించారని తెలియజేయడకు సంతోషిస్తున్నాం. ఇటు విజయానికి సహకరించినటువంటి అధ్యాపకులకు మరియు అధ్యాపకేతర సిబ్బందికి, ప్రియమైనటువంటి మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ మరియు చిన్నారులందరికీ కూడా మా యాజమాన్యం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.